పూర్వం ఆత్మీయత అనుబంధాలు ఉండేవని, ఇప్పుడు మనుషుల మధ్య అంతరాలు పెరిగిపోతున్నాయని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నగేష్ భీమపాక అన్నారు. అప్పటితో పోలిస్తే కుటుంబ వ్యవస్థలు విచ్ఛిన్నమై మానవ సంబంధాలు ఆర్థిక సంబంధాలుగా మారిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ కొండాపూర్లో Chandra Rajeswara Rao foundation home for the aged ఇరవై ఆరవ వార్షికోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహాత్మా గాంధీ, చండ్ర రాజేశ్వరరావు చిత్రపటాలకు సిఆర్ ఫౌండేషన్ ప్రతినిధులతో కలిసి జస్టిస్ నగేష్ భీమపాక నివాళి అర్పించారు. కార్యక్రమంలో సిఆర్ ఫౌండేషన్ ప్రతినిధులు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నాగరిక ప్రపంచం కావచ్చు, స్పీడ్ యుగం కావచ్చు, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ పిల్లలు తల్లిదండ్రుల పట్ల ప్రేమానురాగాలు లేవని కాదు. కొంతమంది వాళ్ళ వాళ్ళ కార్యక్రమంలో పడి భాగంగా తల్లిదండ్రుల దగ్గరుండగా చూసుకోలేమని కానీ, కొంతమంది నిజంగానే టైం లేక కావచ్చు, కొన్ని రకాలైన సమస్యలు ఉండవచ్చు కావచ్చు. అలాగే ఇప్పుడు కొత్త జనరేషన్ వచ్చింది. మీకు తల్లిదండ్రులు ఉన్నారంటానికి పెళ్లికి ముందు వెళ్తే మీకు లగేజ్ ఉందా అని అడుగుతారు అమ్మాయిలు. మీకు ఏమైనా లగేజ్ ఉందా? ఒకరున్నారా ఇద్దరున్నారా లగేజ్ అంటే మీ తల్లిదండ్రులు బతుకున్నారా లేదా? లగేజ్ ఉంటే నాకు కష్టం, నేను ఆ లగేజ్ని గౌరవించడం నా వల్ల కాదని ఈ కుటుంబం యొక్క ఈ బంధాలన్నీ కూడా ఆ విచ్ఛిన్నమైపోతున్నాయి. అంటే అంతకు ముందు లేదా అంటే అంతకు ముందు కూడా ఉంది అనుబంధం, ఆత్మీయత, అంతా ఒక బూటకం, ఆత్మతృప్తికి మనుషులు ఆడుకునే నాటకం అని అప్పట్లో కూడా ఉంటే ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఆ శాతం పెరిగిపోయింది, అంతరాలే పెరిగిపోయినాయి సమాజంలో. ఎక్కడో పరిగెడుతున్నారు, పరిగెట్టి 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 కురుస్తున్న కాసుల జడిలో తడిసి నిరుపేదలు అవుతున్నారు, డబ్బుల వర్షంలో తడిసి ఆఖరికి నిరుపేదలుగా మిగులుతున్నారు. సరే, అదొక ఒక ఒక సిస్టమ్ సంబంధించిన మనుషులు కావచ్చు. అలాగే ఎనభై ఆరుకి సంబంధించి ఇంటి మధ్యలో గీతకేసి ఆ పోర్షన్ మీద ఈ పోర్షన్ మీద రకరకాలుగా సంబంధాలు రకరకాలుగా చేసుకుని మానవ సంబంధాలన్నీ కూడా the marks గారు ఎప్పుడో చెప్పినట్టు ఆర్థిక సంబంధాలుగా మారిపోయాయి.